వివేక చూడామణిలో చెప్తారు. ఏమని? శబ్దాదిభి పంచభిరేవ పంచ పంచత్వమాపుహు స్వగుణేన బద్ధాః కురంగ మాతంగ పతంగమీన భృంగాః నరః పంచభిరంచితః కిం అని. ఇప్పుడు జింక పిల్ల ఉంది. కురంగం అంటే జింక. జింకకి శబ్దం అంటే ఇష్టం ఎక్కువ. జింకల్ని వేటాడాలంటే ఏం చేస్తారో తెలుసా? ఒక ఫ్లూట్ వాయించటము, చిన్నగా డప్పు మోగించటము, ఒక రిథమిక్గా కనుక డప్పు మోగిస్తే ఎక్కడెక్కడ ఉన్నటువంటి జింకలు పరిగెత్తిపోవు, దగ్గరకు వస్తాయి అవి. ఇంకా వేటగాళ్ళకి తెలుసు ఆ పద్ధతి. అందుకని అలా శబ్దం చేస్తూ ఉంటే జింకలు దగ్గరికి వస్తాయి అని చెప్పి జింక శబ్దానికి ఆకర్షితమై తన జీవితాన్ని నాశనం చేసుకుంటోంది. ఏమండి? తరువాత ఏనుగుకి, దానికి స్పర్శ ప్రీతి. ఏనుగుకి ఎప్పుడూ కూడా పక్కన ఎవరన్నా అట్ట తగలాలి దానికి. అందుకే చూడండి, ఏనుగు ఏం చేస్తుంటుంది, ఎప్పుడూ చెట్టు దగ్గరికి పోయి రుద్దుకుంటూ ఉంటుంది. అది దానికేం దురద కాదు, అది దానికి అదో స్పర్శ సుఖం ఉండాలి. దానికి పక్కన ఎవడన్నా అట్ట తగులుకో, దాన్ని కౌగులించుకునేవాడు ఎవడుంటాడు? అందుకని ఇదే పోయి ఓ చెట్టునో ఎన్నో కౌగులించుకొని దాన్ని అట్ట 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 ఆడుతుంది. ఆ విధంగా చెట్టు దగ్గర ఏం చేస్తారు ఈ వేటగాళ్ళు? పెద్ద పెద్ద గోతులు దవ్వేసి, అంటే గ్యారంటీగా ఇది ఈ చెట్ల దగ్గరికి వస్తుంది తెలుసు వాళ్ళకి, అక్కడ గోతులు దవ్వి దీన్ని పట్టుకొని దాన్ని చంపేస్తూ ఉంటారు ఏనుగుల్ని. కాబట్టి స్పర్శ ప్రీతి చేత నాశనం అయ్యేటువంటిది ఏనుగు. ఏమండి? ఇక మిడతకి మిడతకి రూపప్రీతి అన్నారు. మిడత చూడండి, మంచి బాగా ఏదన్నా వెలుగుతూ ఉంటే దాని దగ్గరికి పరిగెత్తుకుంటూ పోతుంది. అవునా? మనకు సామెత కూడా ఉంది కదా, అగ్నిలో పడిగినటువంటి మిడతల్లాగా భస్మం అయిపోయాడు వాడు అని చెప్పి. అలాగ వెళ్ళి ఆ మంటల్లో పడి అదే చస్తూ ఉంటుంది, కేవలము దానికి ఆకర్షితమైపోయి. అవునా? తరువాత చేపకి రసప్రీతి అన్నారు. ఈ మీనము ఉంది చూసారా, పతంగ మీనం భృంగాహ అన్నారు. ఈ మీనం అంటే చేప. చేప ఏ విధంగా ఉంటుంది? దానికి రసం అంటే, రసం అంటే ఏదన్నా ఒక తిండి మీద యావ దానికి పాపం. అందుకని దాన్ని ఏం చేస్తారు, చిన్న ఎర వేసి పట్టేసుకుంటూ ఉంటారు కదా. ఏదో చిన్న పురుగును దేన్నో దానికి పెడతారు, అది తినటానికి అది వస్తుంది, దాన్ని పట్టుకుంటారు, నరికి దాన్ని కోసి తినేస్తూ ఉంటారు కదా. తరువాత భృంగ, భృ భృంగానికి గంధప్రీతి దానికి, అంటే ఎక్కడ మంచి సువాసన ఉంటే అక్కడికి వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అలాగా ఆ పద్మం లోపల ఎక్కడో చిక్కుకుపోయి దాని జీవితం నాశనం చేసుకుంటుంది.
ఇలాగ ఒక్కొక్క జీవికి ఒక్కొక్క రకమైనటువంటి బలహీనత ఉన్నది. ఏమేమిటి? కురంగ మాతంగ పతంగమీన భృంగాహ. వీటన్నిటికీ కూడా ఈ ఐదింటికి ఒక్కొక్క విధమైనటువంటి బలహీనత ఉంది. ఈ ఒక్క బలహీనత ఉంటేనే అవన్నీ చచ్చిపోతున్నాయి అంటే మానవుడికో ఈ ఐదు రకాల బలహీనతలు ఉన్నాయి. శబ్దం, రసం, స్పర్శం, గంధం, ఇవన్నీ కూడా శ్రవణం. అవునా? ఈ ఐదు పంచేంద్రియాలే కదా మనవి. ఈ పంచ కర్మేంద్రియాల వశంలో పడే కదా మానవుడు నాశనం అయిపోతున్నాడు. ఒక్క దుర్గుణం ఉంటేనే నాశనం అయిపోతుంటే ఐదు రకాలైనటువంటి ఈ గుణాల నుంచి తప్పించుకోవటం మానవుడికి సాధ్యమైనటువంటి విషయమా అని చెప్పి చాలా గొప్పగా ఆలోచన చేస్తూ ఉన్నాడు ఈయన. ఇక మనం ఈ విధమైనటువంటి జీవితాన్ని గడపకూడదు, ఈ జీవితం నుంచి మనం బయటికి వెళ్ళిపోవాలి అని చెప్పి నిశ్చయం చేసుకొని అంత కుటుంబం మొత్తాన్ని వదిలేసి మరలా ఆశ్రమాలకు వెళ్ళిపోయి అక్కడ తపస్సు చేసుకుంటూ తన జీవితాన్ని పరిసమాప్తం చేసుకున్నాడు.